హలో అండి, అందరికీ నమస్కారం. Very happy to launch the teaser of Theppa Samudram. Wishing Chaitanya Rao garu, my brother Arjun and మా అందరికీ ఫేవరెట్ యాక్టర్ రవిశంకర్ గారు and entire team of Theppa Samudram all the very best. And wishing my director Satish garu and producer Raghavendra Goud garu, director PR గారికి ఆల్ the very best. ఈ సినిమా త్వరలోనే మీ ముందుకు రాబోతుంది. ఇట్స్ మంచి ఒక, అంటే చూడగానే ఒక మంచి థ్రిల్లర్ ఫీల్ వచ్చింది. సో డెఫినెట్ గా ఈ సినిమా మీరు చూడండి, పెద్ద హిట్ చేయండి. It's going to release very soon. All the very best the entire team.
Thank you Naresh అన్న. ఎప్పుడు మనం షోస్లో కలవడం తప్ప బయట ఎప్పుడు అడగగానే ఒప్పుకొని లాంచ్ చేసినందుకు thank you so much.
All the very best.
And హౌస్లో నుంచి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మిమ్మల్ని కలిసాను.
All the very best.
I'm so happy that నా సినిమాని లాంచ్ చేశారు. Thank you so much అన్న.
All the very best అండి.
Thank you.
Thank you so much, Naresh sir, for releasing this. And first time నేను సార్ని కలుస్తున్నాను అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మూవీ రిలీజ్ కోసం.
నేను మొదటి నుంచి అభిమానించే హీరో నరేష్ గారు చేతుల మీదుగా మా టీజర్ లాంచ్ చేయడం జరిగింది. అతనితో కూడా మేము చాలా హ్యాపీగా ఈరోజు ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా మేము అనుకున్నాము, అతను మాకు సపోర్ట్ చేసి ఈ టీజర్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ.
అందరికీ హాయ్ అండి. ఈరోజు నరేష్ గారి చేతుల మీదుగా టీజర్ లాంచ్ అయింది, teppa samudram teaser లాంచ్. చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమా ఏప్రిల్ 12న మీ ముందుకు రాబోతుంది. అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.